Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. డాడీ ఒకసారి అయితే హాయ్ చెప్పు, ఒకసారి హాయ్ చెప్పు. హాయ్.
చెప్పను.
నీ ఎందుకు చెప్పావు? ఖర్చు అయినా వాళ్ళతోటి? Happy Sunday.
Daddy ఎప్పుడు యాపిల్ అను?
మనం వనపర్తి నుంచి అయితే వచ్చినాం.
డాడీ డాడీ ఏ ఫర్ యాపిల్ అను?
వన్ వీక్ అయితే వనపర్తిలో అయితే ఉన్నాం. A for Apple. మొత్తానికి అయితే ఈరోజు చూస్తున్నారు కదా, కొత్తగా కనిపిస్తున్నాయి కదా.
A for
My little princess చైత్ర కోసం first step
C for cat, B for drum,
little librarian my first set of twelve books. ఈ ట్వెల్వ్ బుక్స్ అయితే నేను ఫ్లిప్కార్ట్లో అయితే బుక్ చేసిన, అది వచ్చింది. అయితే already ఒక three four days Wanaparthy పోక ముందే వచ్చినాయి అనమాట.
I for ice cream, J for kite,
ఆ ట్వెల్వ్ బుక్స్లో ఏమేమి ఉన్నాయి ఏంది అనేసి అయితే ఒకసారి అయితే చూద్దాం.
K for తాళం, L for tulip,
ఏముంటాయంటే alphabets, birds, animals, fruits, colour, rhymes, numbers, shapes, farm animal, vegetables, vehicles, aliens of wonderland.
M for carrot,
అంటే ఇట్లాంటివి ట్వెల్వ్ బుక్స్ అయితే ఇవి టోటల్గా.
N for next, next,
ఇదో అబ్బా ఎట్లా పట్టుకున్నారు చూడు మా దివ్యశ్రీ, Divyasri చూడండి. ఇది టోటల్గా అయితే ఇవి ఈ బుక్స్లలో మంచిగా పిల్లలకు కొంచెం కలర్ఫుల్గా ఉండేటట్లు ఒక త్రీ ninety నైనే ఉండిండే ఇది.
O for parrot, P for bench,
చూద్దాం ఒకసారి ఈ animals, birds, vegetables ఇట్లాంటివి కొన్ని గుర్తుపడతారు, నేర్చుకుంటారు అన్న ఉద్దేశంతోనే అయితే తీసుకొని వచ్చిన.
S for daddy daddy daddy
ఏంది చెప్పు? కోయల్, కోయల్ వెజిటేబుల్స్.
cat,
ఇప్పుడైతే animal animals ఉన్నాయి కదా, వన్ టూ ఇట్లా త్రీ ఎనిమల్స్, లయన్, దో ఇవి net,
S R for S for page, S T for
ice cream eleven, twelve అంటే ట్వెల్వ్ ఐస్ క్రీమ్స్, థర్టీన్ అంటే థర్టీన్ బాల్స్, బాల్స్ ఇట్లాంటివి.
ball. ఇది ఐస్ క్రీమ్ చూసా, ఐస్ క్రీమ్ నిన్న నిన్న నిన్న
ఐస్ క్రీమ్ తిన్నావు కదా, ఇట్లాంటివి చూపెట్టాలి ఖచ్చితంగా, గుర్తుపడతారు అన్నట్లు.
U for shop,
vegetables ఏమేమి ఉంటాయి ఇవన్నీ, cauliflower, pumpkin, beetroot ఇట్లాంటివి కొన్ని,
W for Geetha, I I for Z for zebra.
ginger, garlic, Onion ఇట్లాంటివి అయితే టోటల్గా అయితే మనం అయితే బుక్స్ అయితే తీసుకొని వచ్చినాం.
మా డాడీ తెచ్చిండు.
చైత్ర, చెల్లెకు నీకు సరేనా? చెల్లెకు నీకు ఓకేనా?
సరే.
నేర్పిస్తావా చెల్లెకు ఏబిసిడి?
డాడీ ఎట్లా పెట్టాలి? ఇట్లానా?
ఇట్లా ఇట్లా పెట్టాలి, ఇట్లా పెట్టాలి. అండ్ ఇవి బుక్కులు, ఇవి బుక్కులు అయితే ట్వెల్వ్ బుక్స్.
డాడీ, ఓ డాడీ, డాడీ ఇప్పుడు దాకా చూపించిన చూడు, అది ఏడా ఉంది ఐస్ క్రీమ్?
ఆగా ఏ డ్రెస్ ఇక్కడ గుద్దుకుపోయింది.
డాడీ ఇప్పటిదాకా చూపించిన,
ఓకే, దీని తర్వాత ఇవి చైత్రకు అండ్ దివ్యశ్రీకి గుర్తుపట్టుకోండి.
డాడీ ఇప్పటిదాకా చూపించిన ఏడా ఉంది అది?
ఏం చూపించిన
ఐస్ బుక్ ఐస్ చూపిస్తా.
దానిలోనే ఉంది, దానికి ఇక్కడ నిమిషం తెలుసు కానీ అది ఇంకోటి ఇంకోటి చైత్ర దివ్యశ్రీ కోసం ఒక డ్రెస్ అయితే బుక్ చేసి చూపిస్తుంది చూపిస్తున్నా చూపిస్తున్నా కదా.
చూసా. చూపి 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 చూపి.
I love my dad అనేసి ఉంటుంది కదా. ఇది ప్యాంట్ అన్నమాట.
డాడీ, నువ్వు తీసే చెల్లి అవుతుంది.
My dad అనేసి ఉంది, మామ్ డాడ్ ప్యాంటుకు పట్టుకో ఇది.
డాడీ, అదేడ ఉంది?
దాని తర్వాత ఇది I love my dad సరిపోతుంది ఆల్మోస్ట్ అయితే.
డాడీ,
ఒకసారి అయితే వేసి చూపిస్తా.
డాడీ, అదేడ ఉంది?
My little princess దివ్యశ్రీకి అయితే ఈ డ్రెస్ వేసి చూద్దాం ఒకసారి. ఇప్పుడు వేసి చూద్దాం ఎట్లుంటుందో. ఇది ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో తెచ్చినాం కాబట్టి ఒకసారి మరి నీళ్ళ గుంజి ఆరేసేద్దామా మరి డైరెక్ట్ చేద్దామా అనేది తెలియదు. సర్లే చూద్దాం, తర్వాత ఒకసారి అయితే చేద్దాం. ఇది మొత్తానికి అయితే డ్రెస్ ఆన్నే ఉంది.
డాడీ, అదేడ ఉంది?
ఒక నిమిషం, అదేడుంది ప్యాంట్,
పయ్యండి కాదు, ఈయన ఉందిలే,
ప్యాంట్ ఏడుంది?
ఈయన ఉంది.
ఇది ఈ డ్రెస్ అయితే మా దివ్యశ్రీకి పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. ఒకసారి లేవు డాడీ చూద్దాం, పైకి లేవు, పైకి లేవు, ఇట్లే ఉండు ఒకసారి ఇక్కడ. వావ్ వెరీ గుడ్ డాడీ, నీకు కరెక్ట్ సరిపోయింది. ఇక్కడ చూడు, అక్కడ చూడు, బా వెరీ గుడ్. ఈ డ్రెస్ మంచిగా ఉంది డాడీ. ఈ డ్రెస్ వేసుకున్నావు నువ్వు ఊరికి పోయినాక,
అబ్బాయి
ఊరికి పోయినాక వేసుకుందావు. పైకి లేవు, పైకి లేవు, ప్యాంట్ చూస్తా, పైకి లేవు, ప్యాంట్ ఇట్లా సరిపోయింది. వెరీ గుడ్, పర్ఫెక్ట్ సెట్ అయింది డ్రెస్ నీకు. అది మొత్తానికి అయితే ఇప్పుడు మేము గోయింగ్ టు కొండూరు. కొండూరు పోదామా?
వద్దు.
వద్దా? ఎందుకు ఎందుకు డాడీ?
ఆహా
కొండూరు పోదాం అనేసి అంటే వద్దు అనేసి అంటుంది. జర నేను పెడతా. రైట్, ఊరికి పోయి వచ్చినాక చదువుకుందాం మళ్ళా
డాడీ, డాడీ, అది అది చూపించిన ఏడ ఉంది?
ఉంటుంది కానీ
చూపి ఏడ ఉంది?
కొండూరు పోయి వచ్చినాక చదువుకుందాం. ఏంటివి కావాలి నీకు?
Ice cream.
Ice creams కావాలా?
చూసా.
ఆగా ఐస్ క్రీమ్ ఉంటుంది దానిలో. అది మొత్తానికి అయితే మేము ఇప్పుడు కొండూరు అయితే బయలుదేరుతున్నాం. అక్కడ ఒక చిన్న ప్రోగ్రామ్, నీళ్ళకెళ్ళ తీసే ప్రోగ్రామ్ అయితే ఉంది. మా బామ్మది బిడ్డది అయిపోతుంది.
Ice cream, ice cream.
అది టోటల్గా అయితే వాయబ్బా వాయబ్బా తింటుంది ఐస్ క్రీమ్ అని, ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని తింటుంది చూడు. అది thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ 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 చెప్పు. ఇంకా ఇంకొచ్చినా కదా, ఇంకా బాయ్ చెప్పు.
ఇంకా బాయ్ చెప్పు డాడీ. ఇక్కడ చూడు, ఆడ పెడదాం కానీ ఇంకా బాయ్ అందరికీ bye.
ఏడేటది?
Thank you all, thank you for watching, bye bye.
ఏడా?